bjp అభ్యర్థి అజ్మీరా సీతారాం నాయక్ మద్దతుగా భద్రాచలంలో ఆ పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించాయి. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల bjp ఇన్ఛార్జి పొంగులేటి సుధాకర్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానిక అంబేద్కర్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా గిరిజన సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రధాని narendra modi పాలనలో దేశం అన్ని రంగాల్లో ప్రగతి పథంలో పయనిస్తోందని పొంగులేటి సుధాకర్ రెడ్డి అన్నారు. కొత్తగూడెంలో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కేంద్రం సుముఖంగా ఉందని ఆయన తెలిపారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ల పాలనలో తెలంగాణ అన్ని రంగాల్లో వెనుకబాటుకు గురైందన్నారు. రెండు పార్టీల పాలనలో అవినీతి తప్ప అభివృద్ధి జరగలేదంటూ విమర్శించారు.
ఏ బీఆర్ఎస్ పార్టీ ఇంట్లో లేదు, బయట లేదు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఎవరికి తెలియదు. ఆ అభ్యర్థి రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు, దేశంలో వాళ్ళతో కలిసి ఉన్నప్పుడు ఏం చేయనటువంటి వాళ్ళు ఇప్పుడు దిక్కు గతి లేకుండా ఉన్నటువంటి వాళ్ళకి ఎందుకు ఓటేస్తామనుకుంటారో చెప్పండి. ఆ ఓటేస్తే ఇక్కడ అభివృద్ధిని తట్టుకున్న వాళ్ళు అవుతారు, ఆ అన్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతారు. మిమ్మల్ని అడిగే హక్కు నాకుంది. కేసీఆర్ను నేను మోసం చేయలే, కేసీఆర్ నన్ను మోసం చేసిండు, దగా చేసిండు, తెలంగాణను దగా చేసిండు. మరి ఆ పార్టీకి ఓటేయకండి, వేస్తే అది మురిగిపోతుంది, అది వృధా అవుతుంది, నాకు నష్టం జరుగుతుంది. ఓ ఉద్యమ నాయకుడిగా నాకు ఓటేయమని కోరుతా ఉన్నాను.
దేశహితంగా ఆత్మనిర్భర్ భారత్ వైపు అడుగులేస్తూ ఐదో బలమైనటువంటి ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దినటువంటి narendra modi గారి నాయకత్వాన్ని దేశ ప్రజలందరూ కొనియాడుతూ సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే మూలమంత్రంతో అన్ని వర్గాల్ని మరి ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి పదం వైపు, సంక్షేమ పదం వైపు తీసుకెళ్తూ.